అండి. ఏ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. టీ తాగిన గిన్నెల విషయం పక్కన పెడితే కనీసం ఇంట్లో లైట్ కూడా వేయకుండా ఇంటిని చీకటిగా ఉంచేసరికి సిరి కోపంతో పాటు బాధ కలిగింది. బట్టలు మిషన్లో వేసి ఇల్లంతా నీట్గా తుడిచింది. ఇంతలో ఫ్రెష్ అయ్యి వచ్చాడు వంశీ. బుజ్జి టీ అయిందా? హా అండి, ఒక్క నిమిషం అని స్టవ్ ఆఫ్ చేసి గ్లాస్లో టీ పోసి వంశీకి ఇచ్చింది. ఎప్పుడు టీ ఇచ్చినా నవ్వుతూ ఉండే సిరి ముఖం డల్గా కనిపించేసరికి ఎందుకో వంశీకి అనుమానం వచ్చింది. బుజ్జమ్మ అంటూ సిరి చేతిని పట్టుకున్నాడు. ఏంటండి ఏమైంది అలా ఉన్నావు? జర్నీ చేసి వచ్చాను కదండి, తలనొప్పిగా ఉంది. లేదు, మీ మొహం చూస్తే కోపంగా ఉంది. ముందు నువ్వు కూడా కాఫీ పెట్టుకుని ఇద్దరం కలిసి తాగుదాం. ప్లీజ్ అండి, ఇంకా పని అవ్వలేదు, ఈలోపు మీరు తాగండి అని మాపు పెట్టి బయట వాకిలి కడిగి ముగ్గు పెట్టి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. టీ తాగుతూనే భార్య ముఖం ఎందుకు కోపంగా ఉందో అర్థం కాలేదు వంశీకి. ఏంటో కాసేపు కూడా కుదురుగా ఉండదు, ఎప్పుడు చూసినా పని పని అంటూ ఉంటుంది. పనిలో పడి తిండి కూడా సరిగా తిందు అనుకుంటూ వంటగదికి వచ్చి గిన్నెలో పాలు పోసి సరిపడే షుగర్ వేసి పాలు బాగా మరిగించి స్టవ్ ఆఫ్ చేసి కాఫీ పౌడర్ కలిపి కలిపి గ్లాసులో పోసి హాల్లోకి వచ్చాడు. టీ సరిపోదా? లోపలికి వస్తూ అడిగింది సిరి. సరిపోయింది, ఇది నీకోసం పెట్టాను, కాఫీ తాగు, చికాకు పోతుంది. ఏంటి మీరు నా కోసం పెట్టారా? షాక్గా అడిగింది. అవును తాగు బుజ్జమ్మ అంటూ సిరిని తన పక్కన కూర్చోబెట్టుకుని కాఫీ కప్ చేతికిచ్చాడు. సైలెంట్గా కాఫీ సిప్ చేసింది. ఎందుకలా ఉన్నావో ఇప్పుడైనా చెప్తావా? ఏముందండి, ఏం లేదు బుజ్జి. అది కాదండి, ఇంట్లో ఏ పని చేయకపోయినా పర్వాలేదు, కనీసం లైట్ అన్నా వేయాలి కదా అత్తమ్మ. టీ పెట్టుకున్న గిన్నె కూడా కడగలేదు. మనం వాడుకుంటున్న గిన్నెలు శుభ్రంగా ఉంచుకోకపోతే ఎలా అండి? అత్తమ్మ మనం లేనప్పుడైనా ఇంటిని చూసుకోవాలి కదా. అమ్మ కోసం తెలిసిందే కదా బుజ్జమ్మ. నువ్వు అమ్మ పని చేయాలన్న హోప్ ఎప్పుడు పెట్టుకోకు, తను చేయదు, నేను చెప్తున్నాను కదా. వంశీ మాటలకి సిరి వంశీ చేతిని పట్టుకుని, ఏవండి అత్తమ్మ నాకు సాయం చేయాలని నేను ఎప్పుడూ అనుకోలేదు, అనుకోను కూడా. ఒకవేళ నేను అలా అనుకోని ఉంటే ఈ పాటికి నాకు అత్తమ్మకి చాలా గొడవలు వచ్చేవి. నేను అంటుంది మనం లేనప్పుడైనా తను ఇంటిని చూసుకోవాలి కదా అని, అంతేకాని నాకు పని చేయాలని కాదండి. తన మనసులో మాటను అర్థమయ్యేలా వంశీకి చెప్పింది సిరి. తను చేయదు బుజ్జమ్మ, మనమున్నా లేకున్నా, ఎందుకంటే అమ్మ మెంటాలిటీ వేరు, తనకు నచ్చితే చేస్తుంది, లేకపోతే లేదు. ఇప్పుడే చెప్తున్నారు, ఎంత పని ఉన్నా సరే చేసుకో, అవసరమైతే నేను నీకు సాయం చేస్తాను. అమ్మ చేస్తుందన్న హోప్ అయితే పెట్టుకోకు. నీ మనసు అమ్మ మనసు బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, నాకు మీ ఇద్దరూ ముఖ్యం. వంశీ మాటలకి సిరికి ఒక క్లారిటీ వచ్చింది. మన పని మనమే చేసుకోవాలి, ఒకరి మీద ఎప్పుడూ డిపెండ్ అనేది ఉండకూడదు.
నా మాటలు అర్థం చేసుకో బుజ్జి. వంశీ మాటలకి సిరి నవ్వుతూ చూసింది. మీరు చెప్పింది నిజమే అండి, మన పని మనమే చేసుకోవాలి. ఇకపై ఇలా చిన్న చిన్న విషయానికి హర్ట్ అవ్వనని కాఫీ తాగి మమత గారు పెట్టిన బాక్స్ ఓపెన్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టి, ఏవండి చెప్పు బుజ్జి, అత్తమ్మకు ఫోన్ చేయండి, టైం అయింది కదా. సరే అని కాంతమ్మకు ఫోన్ చేశాడు. హలో చిన్నాడా, తీసుకున్నావా? తాళం మ్యాట్ కింద పెట్టాను. తీసుకున్నాను కానీ నువ్వు ఎక్కడున్నావు? అది పుష్పగారి దగ్గరకు వచ్చాను. ఎందుకమ్మా? మామూలుగానే. సరే సరే తొందరగా మాట్లాడి ఇంటికి రామ్మా, భోజనం చేద్దు. సరే సరే వస్తానని ఫోన్ కట్ చేసింది. ఎవరు కాంతమ్మ, వంశీనా? అవును పుష్ప అంటూ అక్కడే ఉన్న చైర్లో కూర్చుంది. ఏంటి సడన్గా మా ఇంటికి వచ్చావు? కారణం లేకుండా రావు కదా. నీతో పనుంది పుష్ప, అందుకే వచ్చా. చెప్పు కాంతమ్మ, నువ్వెవరికీ చెప్పనంటే ఒక మాట చెప్తాను. చివరికి వంశీ కూడా చెప్పకూడదు. నీ మాటలు చూస్తుంటే ఏదో పెద్ద విషయం అడుగుతున్నావు. సరే చెప్పు. పెద్దోడు స్థలం కొనుక్కోవాలని చూస్తున్నాడు. వాడి దగ్గర లక్ష యాభై వేలు ఉన్నాయని, ఇంకో యాభై వేలు తక్కువ వచ్చాయంట. ఆ డబ్బు నన్ను ఇవ్వమని అడిగాడు. కాంతమ్మ మాటలు పూర్తి కాకుండానే పుష్ప కోపంగా చూసి, నువ్వెందుకు వాడికి డబ్బులు ఇస్తావు? పెద్దోడు ఏమి నిన్ను చూడటం లేదు కదా, కనీసం నీ చేతిలో వంద రూపాయలు పెట్టడు. నువ్వు ఎలా ఉన్నావో ఏంటో కూడా ఫోన్ చేయడు. ఇప్పుడు డబ్బు అవసరం వచ్చిందని ప్రేమ ఒలగబోసాడా? పోనీలే పుష్ప, ఎంత కాదన్న వాడు నా కొడుకు. ఇప్పుడు తల్లిగా నేను సాయం చేయకపోతే ఎలా? నువ్వేదో సాయం చేస్తావని వచ్చాను. చిన్నోడిని అడుగుదామంటే వాడి దగ్గర లేవు. వంశీ ఇప్పుడే కదా కాంతమ్మ కుదుట పడుతుంటే, అయినా వంశీని ఎలా అడుగుతావు డబ్బులు? తనకి మాత్రం ఎవరు ఇస్తారు? సరే యాభై వేలు ఇస్తాను, కానీ వంశీకి విషయం చెప్పొద్దు అంటున్నావు, ఇది కరెక్ట్ కాదు కదా. అది కాదు పుష్ప, వాడికి తెలిస్తే ఎందుకంత అప్పు చేసావని నా మీద ఎగురుతాడు. అందుకే చివరికి నా కోడలు కూడా విషయం చెప్పకు. సరే చెప్పను, కానీ ఒక్క మాట, నిన్ను చూస్తుంది నీ ఆదరిస్తుంది వంశీ సిరి వాళ్ళకి తెలియకుండా పెద్దోడికి యాభై వేలు అప్పు చేసి ఇస్తున్నావు అంటే నువ్వు చేస్తుంది చాలా తప్పు. రేపు అన్న రోజున వచ్చి విషయం తెలిస్తే చాలా బాధపడతాడు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఒక మాట వంశీకి చెప్పు. చెప్తాను కానీ ఇప్పుడు కాదు, సమయం వచ్చాక అని కాంతమ్మనగానే, నీ కర్మ, నీ బుద్ధి మారదు. చూస్తున్న కొడుక్కి సాయం చేయటం మానేసి నిన్ను బాధ పెట్టేవాడికి ఇస్తున్నావు డబ్బులు అనుకొని కాంతమ్మకి డబ్బులు ఇచ్చింది పుష్ప. అలానే డబ్బులు ఇస్తానని అస్సలు అనుకోలేదు పుష్ప, ఎంత కాదన్నా స్నేహితురాలివి కదా, అందుకే ఇచ్చాను. ముందు పేపర్ మీద సంతకం పెట్టు కాంతమ్మ, ఇది ఒప్పందానికి అంతే అని కాంతమ్మ ముందు పేపర్ పెట్టింది. ఫ్రెండ్షిప్ కారణంగా కాంతమ్మ ఆ పేపర్ చదవలేదు. కారణం కూడా తనకి పెద్దగా చదువు రాదు. నీకు తెలుసు కదా పుష్ప, నాకు పెద్దగా చదువేమి రాదు అని. సరే అయితే ఈ పేపర్లో ఏముందో చదువుతాను విను. ఏముంటుంది, మహా అయితే నువ్వు నాకు డబ్బులు ఇచ్చినట్లుంటుంది అంతే కదా. అంతేకాదు, నువ్వు కనుక బాకీ తీర్చకపోతే నీ పిల్లలు తీర్చాలి. అది కూడా రాశాను, నీకు ఇష్టమే కదా ఈ ఒప్పందం. నేను కట్టకపోయినా చిన్నోడైనా సాయం చేస్తాడనుకుని నాకు ఇష్టమే పుష్ప అని డబ్బులు తీసుకొని కాంతమ్మ అక్కడి నుంచి వెళ్ళగానే, నువ్వు మారవు కాంతమ్మ, ఎప్పుడు చూసినా పెద్ద కొడుకు అంటావు, వాడి దగ్గర డబ్బు లేదంటే నువ్వెలా నమ్మావో నాకు అర్థం కావడం లేదు అనుకుంది. నల్లి ముఖం చూసి మరో సెంటు భూమి ఎక్స్ట్రా రాసిచ్చాడు సేటు. మూడు సెంట్ల భూమి చేతికొచ్చేసరికి శ్రీనివాస్ ఆనందం అంతా ఇంత కాదు. ఇంకా నళిని అయితే అసలు భూమి మీద నిలబడటం లేదు. ఏంటి శ్రీను, సంతోషమేనా? చాలా సంతోషం సేటు గారు, అడగగానే మీరు నాకు మూడు సెంట్ల భూమి ఇచ్చారు. మిగిలిన యాభై వేలు నేను డబ్బులు చూసుకొని ఇస్తాను. అదేం అవసరం లేదు శ్రీను, దుర్గమ్మ నాకు యాభై వేలు ఇచ్చింది అని డాక్యుమెంట్ పేపర్ శ్రీను చేతికిచ్చి, జాగ్రత్తగా ఇల్లు కట్టుకో. సరే సేటు గారు, చాలా తక్కువ రేటుకే మాకు భూమి ఇచ్చారు, మీ రుణం ఎలా తెచ్చుకోవాలో అర్థం కావట్లేదు సేటు గారు అంటూ చేతులు జోడించి అంది నళిని. రుణానికి ఏముంది నళిని, నాకు మీతో పని వచ్చినప్పుడు మీరు సాయం చేయరా ఏంటి? ఆ మాటకి దుర్గమ్మ గతుక్కుమంది. మాకు ఇంత చేసిన మీకు సాయం చేయకుండా ఎలా ఉంటామండి, మీరు అడగాలి కానీ మేము తప్పకుండా సాయం చేస్తాం. సరే సరే వెళ్ళండి, అప్పుడప్పుడు కలుద్దాం. సరే సేటు గారు అని నళిని శ్రీనివాస్ వెళ్ళగానే దుర్గమ్మ ఆలోచిస్తూ, సేటు గారు నా మనవరాలు ఎందుకో ఈ విషయంలో ఒప్పుకోదని నా అనుమానం. అనుమానం అని నువ్వు అనుకుంటే సరిపోతుందా? నువ్వు తనని మాటలతో మాయ చేసి ఎలా అయినా సరే నీ మనవరాలు నా పక్కలోకి చేరాలి. అంతేకాదు చెప్పాను కదా, ఇంటి ఖర్చు అంతా నేనే పెడతాను, కావాలంటే బంగారం అంతా ఇస్తాను. నీ మనవరాలను బుట్టలో పడేయడం నీకు ఈజీనే, ముందు వెళ్ళి ఆ పనిలో ఉండు. నేనేం తెలివి తక్కువ వాడిని కాదు, నా కోసం నీకు బాగా తెలుసు కదా, గుర్తుపెట్టుకో అని సేటు అనగానే దుర్గమ్మ గేటు దాటుకొని బయటకు వస్తూ, ఎలా బుట్టలో పడేయాలి, ఆ శ్రీను అసలే మహా మొండి మనిషి, నళిని ఇలా చేస్తుందని తెలిస్తే ముక్కలు ముక్కలుగా నరికినా నరికేస్తాడనుకుని ఇంటికి వెళ్ళింది. పుష్ప ఇచ్చిన డబ్బులు పెట్టెలో జాగ్రత్తగా పెట్టి తాళమేసి వంశీ దగ్గరకు వచ్చింది కాంతమ్మ. ఏంటమ్మా ఇంత లేటుగా వచ్చావు? నీకోసం తినకుండా మేము ఎదురు చూస్తుంటే ఎందుకురా నా కోసం ఎదురు చూడటం, మీ ఇద్దరూ తినేయచ్చు కదా. అమ్మా నాన్న ఎలా ఉన్నారు బుజ్జమ్మ? అందరూ బాగున్నారత్తమ్మ, రండి కూర్చోండి భోజనం వడ్డించి చేపల పులుసు చికెన్ కర్రీ వేసింది. ఇవన్నీ అక్కడే బుజ్జమ్మ, అమ్మ చేసిందత్తమ్మ, మీకోసం పంపించిందనగానే కాంతమ్మ మనసులోనే సంతోషించింది. కడుపు నిండా భోజనం చేసింది కాంతమ్మ. పైగా బిర్యానీ తనకి ఇష్టమైన వంటలు కావడంతో రోజు కంటే ఎక్కువ నాలుగు ముద్దలు ఎక్కువగానే తింది. తినటం పూర్తవగానే సిరి ఆ గిన్నెలన్నీ కడిగి పనిలో పడింది. బుజ్జమ్మ బయట వాకిలు ఎందుకు కడిగావు, నేను వచ్చి చేసేదాన్ని కదా పని. పర్వాలేదత్తమ్మ అని సమాధానం ఇచ్చింది. కొడుకు టీవీ చూస్తుండడంతో వంశీ దగ్గర కూర్చుంది. ఇంకేంటమ్మా అన్నయ్య వదిన ఎలా ఉన్నారు, ఫోన్ చేశారా?
చేశారు, బాగానే ఉన్నారు. పనికి వెళ్తున్నాడు అన్నయ్య. జ్వరంతో వాడేం వెళ్తాడ్రా, వాడికి మాత్రం డబ్బులు ఎలా వస్తాయి? ఒక్కడే కదా పనికి వెళ్ళి తెచ్చుకోవాలి. వాడికి మాత్రం ముందు వెనక ఎవరున్నారు? అందుకే కదా ఒంట్లో బాగాలేదనే కదా ఇక్కడ రెండు రోజులు ఉండమని చెప్పింది. ఆ దుర్గమ్మ మాటలు విని వెళ్ళిపోయాడు. ఇక్కడే ఉంటే జ్వరం తగ్గే వరకు నేనైనా చూసుకునేవాడిని కదా. అదే నిజమే వంశీ, రేపు అన్నయ్య దగ్గరికి వెళ్దామనుకుంటున్నా. వెళ్ళు, మంచిదే కదా. అది కాదు నాన్న, ఛార్జీకి డబ్బులు ఏమైనా ఇస్తావని. రేపు బయలుదేరే ముందు బుజ్జమ్మ దగ్గరికి రా, ఇస్తుంది. సరే నాన్న అని వంశీతో కాసేపు మాట్లాడి వెళ్ళిపోయింది కాంతమ్మ. అప్పటికే శ్రీను నాలుగు మూడు సార్లు ఫోన్ చేయటం చూసి, ఏమండి అత్తమ్మ ఏది? ఇప్పుడే వెళ్ళిపోయింది. అయ్యో అమ్మ తాటిగారెలు పంపించింది అత్తమ్మకు పెడదామని. రేపు పొద్దున వస్తుంది కదా పెట్టు, ఈలో ఫ్రిడ్జ్లో పెట్టే. సరే అని బాక్స్లో ఉన్న గారెలు ప్లేట్లో వేసి వాటర్ బాటిల్ తీసుకుని వంశీ దగ్గరకు వచ్చింది. అత్తమ్మ ఇవి చాలా బాగా చేశారు అని ఇష్టంగా తింటూ, అమ్మ రేపు అన్నయ్య దగ్గరికి వెళ్తుంది, తనకి ఛార్జీ డబ్బులు ఇవ్వు. ఆ సరే అండి అని ఇద్దరు గారెలు తింటూ టీవీ చూశారు. ఏమండి? ఏంటి బుజ్జి, మనం గోల్డ్ ఇక్కడికి తీసుకొని రాలేదు కదా, ఆ విషయం అత్తమ్మకి చెప్పలేదా? ఏమైంది అలా అడుగుతున్నావు? అది కాదండి, కనీసం పెట్టిన బంగారమైనా చూపించలేదని అత్తమ్మ అనుకుంటుంది కదా. అమ్మ ఏమి అనుకోదు బుజ్జమ్మ, ఇద్దరి మధ్యన గోల్డ్ టాపిక్ ఏం రాలేదు, అందుకే నేను ఏం చెప్పలేదు, నువ్వేం కంగారు పడకు, అమ్మకు అర్థమయ్యేలా నేను చెప్తానని ఇద్దరు మాటల్లో మునిగారు. ఇంకా ఉంది.